పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రం శ్రీ మల్లికార్జున కామాక్షితాయి దేవస్థానం నందు శ్రీవార్ల వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో భాగంగా మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఘనంగా రథోత్సవం అంగరంగ వైభవంగా కనులు విందుగా ఈరోజు ఉదయం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరించిన వారు దొడ్ల వెంకట రమణారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమార్తె బేతిరెడ్డి సుప్రజమ్మ త్రినాథ్ రెడ్డి బెంగళూరు, జట్కా కోదండరామిరెడ్డి, జక్కా వెంకట్రామిరెడ్డి తదితరులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొని రథోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పోటెత్తిన జొన్నవాడ కామాక్షి సాయి దేవస్థానం పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి మరియు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, దేవస్థానం అర్చకులు, దేవస్థానం సిబ్బంది, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా వైద్య శిబిరాన్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన చర్యలను దేవస్థానం కార్యనిర్వాహకులు తీసుకోవడం జరిగింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.